వేదమ్మ ఆర్ ఇడి Apple ఆర్ ఇడి -E Listen ఆర్ ఇడి వా Apple ఆర్ ఇడి Red కనియా Y -E L L హలో అండి థ్యాంక్ యూ సో మచ్ అండి ఈ వీడియో చూసినందుకు మా పాప ఇంకా స్కూల్ కూడా వెళ్ళట్లేదండి టూ ఇయర్స్ ఓన్లీ ఇప్పుడు ఈ వీడియో తీసినప్పుడు తనకి అంతకుముందు నుంచి వన్ ఇయర్ ఉన్నప్పుడు ముందు నుంచి తను ఏబీ చెప్తుందండి ఇంకా రైమ్స్ పాడుతుంది సాంగ్స్ కూడా పాడుతుందండి శ్లోకాలు అవన్నీ మిగతా వీడియోలో కూడా ఉన్నాయి అవన్నీ మీకు ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి షేర్ చేయండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మా పిల్లల్ని ఆశీర్వదించండి థ్యాంక్ సో మచ్ అండి